చెప్పండి. అటు చూసినట్టయితే నిన్న ఒక మంచి ముహూర్తం చూసుకొని జనసేన టీడీపీ ఒక 99 సీట్లు ప్రకటించారు. అందులో జనసేన ఒక 24 ఎమ్మెల్యేలు 3 ఎంపీలు ఇచ్చారు. అటు చూసినట్లయితే జనసేన పార్టీకి 60 నుంచి 70 స్థానాల్లో పోటీ చేసిద్ది, కాపులకు ఒక అవకాశం దొరికిద్ది, ఈసారి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అని అనుకున్నారు. మరి కాపుల ఆశలు నీరు గార్చినట్టేనంటావా?
అవును, 25 ఇచ్చాడు కదా. 25 అంటే ఇప్పుడు చాలా తక్కువ సీట్లు ఇచ్చినట్టేను. అందువల్ల కాపులు ఎవరు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయరు నాకు తెలిసి. అది
కాపులు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తే మరి చంద్రబాబు సపోర్ట్ చేస్తారంటావా?
జగన్కి సపోర్ట్ చేయొచ్చు. అది
మరి ఇప్పుడు అటు చూసినట్టయితే మరి చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు నిన్న దాకా ఏదైతే ఉందో కుప్పంలో చంద్రబాబు నాయుడు రెస్ట్ చేస్తున్నామో నేను పోటీ చేస్తాను అని చెప్పేసి నారా భువనేశ్వరి చెప్పింది. ఇప్పుడు చూస్తే నిన్న చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి నేనే అని చెప్పేసి నిన్న మళ్ళీ సీటు ప్రకటించుకున్నాడు.
కుప్పంలో తప్పక చంద్రబాబు నాయుడు ఏడా గెలవు కాబట్టి అక్కడ సీట్ని ప్రకటించుకున్నాడు ముందుగానే. అది
కుప్పంలో గెలుస్తాడంటావు చంద్రబాబు?
గెలవకపోవచ్చు కూడా. అది ఎందుకంటే ఆడ సీఎం ఎప్పుడు లేని వాటర్ తీసుకొచ్చాడు, శ్రీశైలం వాటర్ అక్కడికి రామకుప్పం నుంచి. అందువల్ల అక్కడ వైసీపీ గెలిచే పరిస్థితిలో ఉందని ముందు డౌట్ పడ్డాడు. తర్వాత ఇక ఎక్కడ ప్లేస్ లేక అక్కడ టికెట్ ప్రకటించుకున్నాడు. అది
మరి అటు చూస్తే మంగళగిరిలో నారా లోకేష్ పోటీ చేయబోతున్నాడు, ఎలా ఉండిద్ది అంటావు?
మొన్న గెలవలేదు నారా లోకేష్, ఇప్పుడు ప్రతిపక్షంలోనే గెలవలేకపోయాడు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు గెలవలేకపోయాడు, ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నాడు, ఇవాళ ఏం గెలుస్తాడు? కష్టమే.
మరి వైసీపీ పార్టీ నుంచి వెళ్ళిపోయిన తాడికొండ నియోజకవర్గం నుంచి ఉండవల్లి శ్రీదేవి, అటు ఉదయగిరి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనంద రామరెడ్డి వీళ్ళందరికీ మొండి చూపించాడు కదా చంద్రబాబు, టికెట్స్ ఇవ్వలేదు కదా, వీళ్ళ పరిస్థితి ఏంటంటావు?
చంద్రబాబు నాయుడు పెద్ద మోసగాడు. ముందు వాళ్ళని సీట్లు ఇస్తానని లాక్కున్నాడు, లాక్కున్న తర్వాత వాళ్ళ ఒట్టి చేతులు చూయించాడు. అది
మరి ఎలా ఉండబోతుంది రేపు? అటు చూస్తే ఇంకా 50 రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి. ఈసారి తెలుగుదేశం మనం జనసేన సునామీ సృష్టించిద్ది అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
అనుకుంటారు వాళ్ళు, ఎవరికి వాళ్ళు గెలుస్తాం అనుకోకపోతే ఎలక్షన్లో పోటీ చేస్తారండి, అది సహజము. మేమైతే జగన్ మళ్ళీ సీఎం అవుతాడు అనుకుంటున్నాం, అది 100%.
జగన్ సీఎం అవుతాడని నువ్వు అనుకుంటున్నావు అంటున్నావు, మరి కుర్చీ మడత పెట్టండి జగన్ అని చెప్పేసి అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు.
వాళ్ళు ప్రతిపక్షంలో ఉండారు అనుకోకపోతే ఎలా అండి? ఇప్పుడు ఎవరికి వాళ్ళు అనుకుంటారు. రేపు సిద్ధం సభతో ఇక్కడ అద్దంకి నియోజకవర్గంలో జరిగే సిద్ధం సభతో అద్దంకి సీటు కూడా మన పాని హనుమరెడ్డి గారు గెలవబోతున్నారు, అది 100%.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.